హాయ్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మీకు చూపించబోతున్న వీడియో చాలా ప్రత్యేకమైందండి. మన భారతదేశంలో అతిపెద్ద పండుగల్లో ఒకటైన సంక్రాంతి పండుగను మా ఊర్లోని శ్రీ ప్లే స్కూల్ వారు ఎంతో ఘనంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మరి మనం కూడా చూసేద్దామా?
కొండనయ్యకు గొబ్బిళ్ళు.
సంక్రాంతి అంటే కేవలం ఒక పండుగ కాదు. మన సంస్కృతి, సాంప్రదాయం, వ్యవసాయం, కుటుంబ అనుబంధం అన్నింటినీ కలిపిన ఒక మహా పర్వదినం. ఈ వీడియోలో సంక్రాంతి పండుగ ప్రత్యేకత, అలాగే ప్రతి సాంప్రదాయానికి, అంటే మనము ప్రతి ఒక్కదానికి ఈ పండుగ రోజు ప్రత్యేకత ఇస్తూ ఉంటాం. అవేంటి, చిన్నారుల్లో మన సంస్కృతి ఎలా నాటుతున్నారు అన్న విషయాలన్నీ మీతో పంచుకోబోతున్నాను. ఇప్పుడు ఒక్కొక్క సాంప్రదాయాన్ని విడివిడిగా మనం చూద్దాం. సంక్రాంతి పండుగ రోజు మొదటి రోజు భోగి. భోగి అంటే పాత వాటిని విడిచిపెట్టి కొత్త జీవితాన్ని స్వాగతం పలకడం. భోగి రోజు తెల్లవారుజామున ఇళ్ల ముందు భోగి మంటలు వేస్తారు. ఇవి కేవలం మంటలు కాదు, మన జీవితంలో ఉన్న చెడు అలవాట్లను, పాత బాధలను అగ్నిలో వేసి కొత్త ఆశలతో ముందుకు సాగాలని చెప్పేదే ఈ భోగి. మన శ్రీ ప్లే స్కూల్ వారు కూడా భోగి మంటల ప్రత్యేకతను చిన్నారులకు అద్భుతంగా చూపించారు. పిల్లలు చుట్టూ చేరి సంతోషంగా, భయం లేకుండా మన సాంప్రదాయాన్ని ఆస్వాదించడం చాలా సంతోషంగా అనిపించింది. సంక్రాంతి అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది రైతు. రైతు ఏడాది పొడవునా కష్టపడి పండించిన పంట ఇంటికి చేరే సమయం ఇది. అందుకే దీనిని పంట పండుగ అని కూడా అంటారు. ఇంటికి వచ్చిన కొత్త బియ్యం, కొత్త ధాన్యంతో పొంగలి వండడం, దేవుడికి నైవేద్యం పెట్టడం అన్నీ కూడా కృతజ్ఞతాభావానికి గుర్తులు. సంక్రాంతి అంటే పొంగలి లేకుండా ఎలా ఉంటుంది? కొత్త బియ్యం, పాలు, బెల్లంతో చేసిన తీపి పొంగలి సమృద్ధికి సంకేతం. ఇంటి నిండా అన్నం ఉండాలి, మనసు నిండా సంతోషం ఉండాలి అన్న భావన ఇందులో దాగుంది. అందుకే శ్రీ ప్లే స్కూల్ వారు పిల్లలకు పొంగలి ప్రత్యేకతను వివరించడమే కాకుండా సాంప్రదాయ వంటల్ని ప్రదర్శించడం చాలా బాగా చేశారు. ఇక ఈ పండుగలో మరో ముఖ్యమైన భాగం ముగ్గులు, గొబ్బెమ్మలు. ఇంటి ముందు ముగ్గులు వేయడం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించడమే. గొబ్బిళ్లతో చేసిన గొబ్బెమ్మలు ప్రకృతితో మన అనుబంధానికి గుర్తు. ఈ వీడియోలో పిల్లలు ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలు అలంకరించడం చూస్తే నిజంగా మన చిన్ననాటి సంక్రాంతి రోజులు గుర్తుకు వస్తాయి.
ఇక గ్రామాల్లో సంక్రాంతి అంటే గుర్తుకు వచ్చేది ముందుగా కోడి పందాలండి. కోడి పందాలు ఒక సాంప్రదాయం. ఇది పోటీ భావాన్ని కాదు, స్నేహాన్ని, ఉత్సాహాన్ని, గ్రామీణ జీవన శైలిని ప్రతిబింబిస్తుంది. శ్రీ ప్లే స్కూల్ వారు అతి జాగ్రత్తగా పిల్లలకు భయం లేకుండా ఈ సాంప్రదాయాన్ని పరిచయం చేయడం నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నాకైతే భలే సరదా అనిపించిందండి. ఫస్ట్ టైం నేను కూడా కోడిని పట్టుకున్నాను.
మేడం, మీరందరూ పక్కకు వచ్చేసారు, దాన్ని వదిలేసేయాలి.
ఈ పండుగలో ప్రత్యేకం హరిదాసు. సంక్రాంతి పండుగలో హరిదాసు కూడా ప్రత్యేక స్థానం ఉంది. హరిదాసు వచ్చాడు హరిదాసు అని పిల్లలు పాడుతూ ఉండటం మన సంస్కృతిని ఇంకా బ్రతికిస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో హరిదాసు వేషధారణ, పాటలు అన్నీ కూడా ఎంతో అందంగా చూపిస్తారు. ఇక ఈ కార్యక్రమంలో చివరిగా పిల్లలందరికీ కూడా భోగి పండ్లు పోశారండి. అదైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సంక్రాంతి సంబరాల్లో చిన్నారులకు ఎంతో ప్రత్యేకమైన సాంప్రదాయం భోగి పండ్లు పోయటం. భోగి పండ్లు అంటే కేవలం పండ్లు కాదు, అవి పిల్లలకు ఇచ్చే ఆశీర్వచనం. అందులో ఉండే అరటి పండ్లు, నారింజలు, చెరుకు ముక్కలు, రేగి పండ్లు, పువ్వులు, నాణేలు అన్నీ కూడా సమృద్ధి, ఆరోగ్యం, దీర్ఘాయుష్కు ప్రతీకలు. ఈ సాంప్రదాయం వెనుక ఉన్న అర్థం ఏమిటి అంటే పిల్లలకు జీవితంలో ఎలాంటి కష్టాలు రాకూడదు, ఆరోగ్యంగా ఆనందంగా ఎదగాలి, ఎప్పుడూ సమృద్ధిగా ఉండాలి అని పెద్దలు కోరుకునే ఆశయం. శ్రీ ప్లే స్కూల్ వారు చక్కగా పిల్లలందరినీ వరుసగా కూర్చోపెట్టి పండుగ వాతావరణంలో భోగి పండ్లు పోయడం ఎంతో సంతోషకరంగా అనిపించింది. పిల్లల ముఖాల్లో కనిపించిన ఆనందం మన సాంప్రదాయాల విలువలను చెబుతోంది. ఈ రోజుల్లో ఇలాంటి సాంప్రదాయాలు మెల్లగా తగ్గిపోతున్న సమయంలో ప్లే స్కూల్ స్థాయిలోనే భోగి పండ్ల ప్రాముఖ్యతను పిల్లలకు చూపించడం నిజంగా ప్రశంసనీయం. ఇలాంటి పండుగలు, సాంప్రదాయాల ద్వారానే మన సంస్కృతి తరతరాలకు కొనసాగుతుంది. ఇలా భోగి నుంచి సంక్రాంతి వరకు ప్రతి సాంప్రదాయాన్ని చిన్నారులతో కలిసి జరిపిన శ్రీ ప్లే స్కూల్ టీంకు హృదయపూర్వక అభినందనలు. మరి విన్నారు కదండి సంక్రాంతి సంబరాలు. నేనైతే శ్రీ ప్లే స్కూల్లో చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేసినట్లయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.